Hello friends, welcome back to my channel. ఈరోజైతే మేము మా నాన్న పొలం దగ్గర కాసిన బొడకాకరకాయలు అయితే మాకు పంపించిండు. మేమైతే ఈరోజు బోడకాకరకాయ కర్రీ అయితే వండుకోబోతున్నాము. మా ఇంట్లో మేము ఎలా బోడకాకరకాయ వండుకుంటామో మీకైతే ప్రాసెస్ మొత్తం చూపెడతా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందైతే వీడియో లైక్ చేయండి, ఓకేనా? కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక హాఫ్ కేజీ వరకు బోడకాకరకాయ తీసుకోండి, 2 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిర్చీలు తీసుకోండి. ముందైతే వీటిని కట్ చేసుకుందాం. కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని మధ్యలో కొయ్యాలి. కోసి మధ్యలో దాన్ని ఇట్లా మళ్ళీ 2 కోసుకోవాలి. బోడకాకరకాయలు అయితే ఇట్లా కట్ చేసుకున్నా. టమాటా అండ్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నా. ఇవైతే రెడీ అయినాయి. ఇప్పుడైతే మనం కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ముందైతే స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. 4 పావులు అయితే పోసిన నేను. ఒక సైడు రైస్ కూడా పెట్టుకున్నాం చూడండి. కర్రీ అయ్యేలోపు రైస్ అన్నం కూడా అవుతుంది. నూనె అయితే కాగింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసినాక ఒక 1 మినిట్కి మిర్చి వేసుకోవాలి. కొంచెం పచ్చి పోయినాక ఇట్లయితే కలుపుకోవాలి ఒకసారి. కొంచెం వేగాలి మంచిగా. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇట్లా వేగిన తర్వాత మనం ఇందులోనైతే పసుపు వేసుకోవాలి. పసుపు అయితే తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. కొంచెం మంట సిమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి మంటని. వీటిని అయితే ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఆయిల్ అన్నిటికీ సరిపోయేటట్టు కలుపుకొని ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి మనం.
టమాటాలు వేసుకొని, టమాటాలు వేసుకున్న వెంటనే సాల్ట్ అయితే వేసుకోవాలి, తొందరగా ఉడుకుతాయి ఇట్లయితే. సాల్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నా, కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా కలుపుకోవాలి కొద్దిగా. ఇందులో వాటర్ వేస్తాయి సాల్ట్ వేసుకున్న. కొందరు అయితే బోడకాకరకాయలో చింతపులుసు కూడా వేసుకుంటారు, కానీ మాకైతే చింతపులుసు నచ్చదు, మేమైతే ఇట్లనే వండుకుంటాం ఎక్కువ. ఇప్పుడైతే మూత పెట్టుకోండి. సాల్ట్ వేసిన తర్వాత అయితే కర్రీలో కొన్ని వాటర్ వస్తాయి, ఈ వాటర్ తోటే కర్రీ అంత ఉడుకుతుంది. మనం ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. ముందు పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఆ కారమే సరిపోతుంది. కొంచెం లైట్గా కారపొడి వేసుకోవాలి, ఇంత వేసుకోవాలి కారం. ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈలోపు మన అన్నం ఎంతవరకు అయిందో చూద్దాం. వావ్, అన్నం పొంగుతుంది. ఇంకొక 10 నిమిషాలు అయితే అన్నం కూడా అవుతుంది. ఒకసారి అయితే మూత తీసుకొని చూసుకోవాలి కర్రీ ఎక్కడి వరకు ఉడికిందని. చూడండి, ఇప్పుడైతే మనం కర్రీలో కొన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే సరిపోతాయి. కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి. ఆ వాటర్ తగ్గే వరకు ఉడికించుకోవాలి కూరను. అన్నం ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. అన్నం కూడా అవుతుంది. అందరూ చాలా ఎక్కువ మంది అయితే బోడకాకరకాయ ఫ్రై చేసుకుంటారు, లేకపోతే చింతపులుసు పోసుకుంటారు. మాకైతే అట్లా ఇష్టం ఉండదు. ఇట్లా కర్రీ లాగా టమాటాస్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని దగ్గరికి ఉడికించుకున్న తర్వాత అదైతే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. కర్రీ అయితే ఇంకొక 2 మినిట్స్ ఉడకాలి, ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి. ఈలోపు మనం అన్నం ఎంత ఉడికిందో చూద్దాం. వావ్, అన్నం అయితే అయింది. గ్యాస్ ఆఫ్ చేద్దాం ఇక రైస్ కింద. ఓకే, ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఎట్లా ఉందో నేను తినైతే మీకు టేస్ట్ చెప్తా. వీడియో అయితే ఇప్పటివరకు చూసిన వాళ్ళందరూ వీడియో లైక్, ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు కూడా బోడకాకరకాయ కర్రీ చేసుకోండి. సీజన్ అయితే అయిపోతుంది, మళ్ళీ 1 ఇయర్ వరకు దొరికాయి. కావాలని ఎప్పుడు ఎక్కడ కనిపించినా తప్పకుండా ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చుకొని కర్రీ అయితే వేసుకోండి. ఓకేనా? అయితే బంద్ చేస్తున్నాయి ఇక. ఇప్పుడైతే అన్నం వేసుకొని తిని చెప్తాం మీకు కర్రీ ఎట్లుందో టేస్ట్ చెప్తాం. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి అన్నంలోకి వేడి వేడి బోడకాకరకాయ కూర. అబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. డైలీ వీడియోస్ వస్తాయి. తప్పకుండా కర్రీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కిందనైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.